ఇగోండి, ఇంకా మేము పెట్టుకున్న వినాయకుడిని అయితే ఈరోజు నిమజ్జనం చేసేద్దాం అనుకుంటున్నాం అనమాట. మీకు ముందు వీడియోలో చూపించాను కదా, అన్ని నిమజ్జనం కోసం రెడీగా పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే మరొకసారి దేవుడికి హారతి ఇచ్చి చక్కగా పూజ చేసేసుకొని ఒకసారి దేవుడిని కలిపేశాను అనమాట ఇలాగా. ఇప్పుడైతే మా పిల్లలిద్దరికీ ఇలా తల మీద పెట్టి తీసుకొని వెళ్ళాం బాల్కనీ వరకు. ప్రతి ఇయర్ మేము ఇలానే తీసుకుని వెళ్తాం అనమాట పెద్ద వినాయకుడి దగ్గరికి. కాకపోతే ఈసారి అయితే మేము మా ఇంట్లో నిమజ్జనం చేసుకోవడానికి తీసుకెళ్తున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకొకసారి యూట్యూబ్ మొత్తం వెతికామన్నమాట, ఎలా నిమజ్జనం చేయాలి ఏం చేయాలని. అయితే ఒక శ్లోకం చెప్పారు, ఆ శ్లోకం చదువుకుంటూ నిమజ్జనం చేసేయాలని. చక్కగా చదువుకుంటూ చూడండి, మనం తయారు చేసుకున్న నీళ్ళల్లోనైతే ఇలా పెట్టేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా వేగంగా కూడా నిమజ్జనం అయిపోయిందనమాట. ఇంకా గిన్నె అయితే కొంచెం చిన్నదైపోయింది అనమాట. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక చక్కగా నీళ్ళు తీసుకొచ్చి ఇలా అభిషేకం చేసాము. కిందన ప్లేట్ ఉంది కాబట్టి ఆ ప్లేట్లోకి మిగతా వాటర్ అంతా పడిపోయి అనమాట ఎక్స్ట్రాగా. నేను మా పిల్లలు అందరం చక్కగా ఇలా నీళ్ళతో అయితే అభిషేకం చేసి నెమ్మదిగా కరిగించేసి వినాయక నిమజ్జనం అయితే చేసాము. ఇది పెద్ద వీడియో పెట్టాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.